కాంట్రాక్ట్ కోడలు. సాగర్ వాళ్ళమ్మ సాగర్ని చూడ్డానికి ఢిల్లీకి పయనం అవుతుంది. ఈలోపు సాగర్కి భయం మొదలవుతుంది. వాళ్ళమ్మకి స్వాగతం చెప్పడానికి ఏర్పాట్లు తయారు చేస్తుంటాడు సాగర్. దానితో పాటు అతనికి భయం కూడా మొదలవుతుంది. ఎందుకంటే వాళ్ళమ్మ పెళ్ళి పెళ్ళి అంటుంది.
దేవుడా, ఈ ఒక్కసారి నన్ను కాపాడు. వచ్చే సంవత్సరం అమ్మ కోరిక తప్పకుండా తీరుస్తాను.
అంతలో కాలింగ్ బెల్ మోగుతుంది. సాగర్ తలుపు తీసేసరికి అతని యజమానిని చూసి కంగారు పడతాడు. ఎందుకంటే అతనితో పాటు ఒక అందమైన ఆడపిల్ల కూడా ఉంటుంది.
నమస్తే అంకుల్ గారు. మీరా? మీరొచ్చారంటే ఏదన్నా పనుందా? పిలిస్తే నేనే వచ్చానుగా, మీరెందుకు అంత కష్టపడ్డం?
అరే లేదు లేదు, దీంట్లో కష్టమేముంది? నేను కేవలం రియాని ఇంట్రడ్యూస్ చేయడానికి వచ్చానంతే. రియా ఈ రోజు నుంచి నీతోనే ఉంటుంది.
అంకుల్, ఆ, ఎవరు అబ్బాయిలు లేరా ఫ్లాట్మేట్? నాకు తెలియని ఆడవాళ్ళతో ఉండాలంటే కొంచెం మొఖమాటం.
చూడు సాగర్, నేను నీకు ముందే చెప్పాను, ఈ ఫ్లాట్లో నువ్వెవరో ఒకరితో అడ్జస్ట్ అవ్వాలి అని, లేదా మొత్తం రెంట్ నువ్వే ఇవ్వాలి అని. నేను ఎవరిని ఆపలేను.
ఇంటి ఓనర్ మాటలు విని సాగర్ రియాతో ఉండడానికి ఒప్పుకుంటాడు. కానీ లోపల మాత్రం అనేక ప్రశ్నలు ఉంటాయి, వాళ్ళ అమ్మకి ఏం సమాధానం చెప్పాలి అని. రోజులు గడుస్తూ ఉంటాయి. సాగర్ ఇంకా రీనా మంచి ఫ్రెండ్స్ అవుతారు. కానీ ఇంకా తన ప్రశ్నకి సమాధానం దొరికేది కాదు. ఒకరోజు సాగర్ చాలా బాధగా కూర్చుంటాడు. అప్పుడు రీనా ఇలా అడుగుతుంది.
ఏమైంది సాగర్, చాలా బాధగా కూర్చున్నావు? అంతా బాగానే ఉందా?
అంతా బానే ఉంది, కానీ చిన్న ప్రాబ్లం. రెండు రోజుల తర్వాత మా అమ్మ ఇక్కడికి వస్తుంది.
అరే దీంట్లో ప్రాబ్లం ఏముంది? ఆనందించాల్సిన విషయం ఇది.
హా రీనా, కానీ మా అమ్మ నన్ను పెళ్ళి పెళ్ళి అని చంపేస్తుంది. దానికి అప్పుడే నేను తయారుగా లేను. పైగా ఇక్కడ నిన్ను చూస్తే వంద క్వశ్చన్స్ వేస్తుంది. వాటికి ఏం సమాధానం చెప్పాలో అర్థం కావట్లేదు.
అరే ఇంతేనా? దీనికి నా దగ్గర ఒక సొల్యూషన్ ఉంది. దానికి నువ్వు పెళ్ళి చేసుకోక్కర్లేదు, పైగా మీ అమ్మగారు దీని గురించి ఏమీ అడగరు.
రీనా మాట విని సాగర్ ఆలోచనలో పడిపోతాడు. రీనా స్ట్రైట్ ఫార్వర్డ్ అయిన అమ్మాయి. కొంపతీసి మా అమ్మకేమన్నా నిజం చెప్పేస్తుందా అని అనుకుంటాడు. రీనా సాగర్ ఆలోచనలు గమనించి ఇలా అంటుంది.
అరే ఏమైంది, ఏం ఆలోచిస్తున్నావు? Don't worry, నువ్వు ఆలోచిస్తున్నట్టు ఏం లేదు. నా దగ్గర ఒక ప్లాన్ ఉంది.
నాకేం అర్థం కావట్లేదు, ఎలాంటి ప్లాన్?
నేను చెప్తాను అర్థమయ్యేలా. మన ఇద్దరం కాంట్రాక్ట్ మ్యారేజ్ చేసుకుందాం. ఎలాగో నాకు జాబ్ లేదు. నువ్వు ఈ ఇంటి రెంట్ కట్టేయి. మీ అమ్మగారు ఉన్నంత వరకు నేను నీకు భార్యగా యాక్ట్ చేస్తాను. దాంతో ఆవిడ ఏ క్వశ్చన్స్ అడగరు, నిన్ను పెళ్లి చేసుకోమని అనరు.
అమ్మ బాబోయ్, మా అమ్మతో అబద్ధం చెప్పడమే నా వల్ల కాదు బాబోయ్, నేను చేయలేను. ఇంకేదన్నా ఐడియా ఉంటే చెప్పు.
చూడు సాగర్, నీకు ఇష్టమైతే చెప్పు, లేదంటే నిజం చెప్పు. నాకు ఎలా అయినా ఇబ్బంది లేదు.
రీనా మాట విని సాగర్ మళ్ళీ ఆలోచనలో పడతాడు. చాలాసేపు ఆలోచించిన తర్వాత అతనికి వేరే ఉపాయం కనిపించదు. అందువల్ల రీనా చెప్పిన దానికి ఒప్పుకోక తప్పదు. సాగర్ రీనాతో వాళ్ళ అమ్మగారికి నచ్చిన విషయాలు, నచ్చని విషయాలు అన్నిటి గురించి చెప్తాడు. అందువల్ల వాళ్ళిద్దరి నుంచి ఎలాంటి తప్పు జరగకుండా ఉంటుందని. ఆఖరికి ఆ రోజు కూడా వస్తుంది. సాగర్ వాళ్ళ అమ్మ సాగర్ని కలవడానికి ఢిల్లీ వస్తుంది. సాగర్ వాళ్ళ అమ్మని ఫ్లాట్కి తీసుకురాగానే రీనా వాళ్ళ అమ్మ కాళ్ళకు మొక్కుతుంది. అది చూసి కంగారు పడి సాగర్ని ఇలా అడుగుతుంది.
అరే సాగర్, ఈ అమ్మాయి ఎవరు నానా?
మీ కోడలు అమ్మా, క్షమించాలి, అంతా త్వర త్వరగా అయిపోవడం వల్ల మీకు చెప్పడం కుదరలేదు. పైగా మీకు సర్ప్రైజ్ ఇచ్చినట్టుంటుందని నేను చెప్పలేదు మీకు.
అరే సాగర్, నాకు చాలా ఆనందంగా ఉందమ్మా. కాకపోతే ఒక చిన్న బాధ, నీ పెళ్లి చూడలేదని. కానీ దేవుడు ఏది రాసి పెట్టుంటే అదే జరుగుతుంది కదా.
ఇలా చెప్పిన తర్వాత సాగర్ వాళ్ళమ్మ రీనాని దగ్గరికి తీసుకుంటుంది.
అమ్మా రీనా, మా వాడు చాలా అమాయకుడు. నిన్ను చూస్తుంటే తెలివైన దానిలా ఉన్నావు. నాకు బాగా తెలుసు నువ్వు వాడిని చాలా జాగ్రత్తగా చూసుకుంటావని.
సాగర్ వాళ్ళమ్మ కొడుకుతోని కోడలతోని చాలా ఆనందంగా గడుపుతుంది. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. సాగర్ వాళ్ళ అమ్మకి రీనాకి మధ్య బంధం బలపడుతుంది. వాళ్ళిద్దరూ కలిసి ఉండడంతో రీనాకి సాగర్కి మధ్య కూడా బంధం ఏర్పడుతుంది. కానీ వాళ్ళిద్దరికీ తెలిసినా సరే మౌనంగా ఉంటారు. ఒకరోజు సాగర్ వాళ్ళ అమ్మ రీనా పెళ్లి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు.
అమ్మా రీనా, మా వాడు చెప్పకుండా పెళ్లి చేసుకున్నాడు. లేదంటేనా మీ ఇద్దరి పెళ్లి ఎంత ధూమ్ధామ్గా చేసేదాన్నో, ప్రపంచమంతా వాడి పెళ్లి గురించి మాట్లాడుకునేలాగా.
<laughs> ఏం చేసేవాళ్ళు అత్తయ్య మీరు మా ఇద్దరు పెళ్లిలోని అంత ప్రపంచం చూసేలాగా?
నీకు తెలీదు రీనా, ఒక తల్లి పడే ఆనందం కొడుకు పెళ్లిలో ధూమ్ధామ్గా చేసుండేదాన్ని. నా కోడల్ని రాణిలా చూసుకునేదాన్ని. అలాగే ఒక రాజమహల్లో చేసేదాన్ని పెళ్లిని. నాకు కేవలం నా కొడుకు కోడలు ఆనందంగా ఉండడం మాత్రమే చాలు.
ఇలా చెప్తూ చెప్తూ సాగర్ తల్లి కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. అది వింటూ రీనాకు కూడా ఎమోషనల్ అవుతుంది. తెలియకుండానే రీనా సాగర్ వాళ్ళ అమ్మకి కోడలు, సాగర్కి భార్య అని ఊహించుకుంటూ ఉంటుంది. సాగర్ ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే సాగర్ వాళ్ళ అమ్మతో రీనా మొత్తం నిజాన్ని చెప్పేస్తుంది, వాళ్ళిద్దరి మధ్య గల సంబంధాన్ని కూడా.
ఇది విని సాగర్ వాళ్ళ అమ్మ చాలా కోప్పడుతుంది. అలాగే ఇంటికి వెళ్ళడానికి కూడా మాట్లాడుతుంది.
మీరిద్దరూ నిజం దాచి నన్ను మోసం చేశారు. ఇప్పుడు నేను మీ ఇద్దరి దగ్గర ఉండాలని అనుకోవట్లేదు. నేను రేపే ఇంటికి వెళ్ళిపోతాను.
అమ్మా, నన్ను క్షమించు. రీనా చెప్పడం వల్లే నేను ఇలా చేశాను. లేదంటే నీకు దుఃఖపరిచే పని నేను ఎప్పటికీ చేయను. నన్ను క్షమించమ్మా.
అవును అత్తయ్య, మేము కేవలం మిమ్మల్ని సంతోషంగా ఉంచడానికి మాత్రమే అబద్ధం చెప్పాం. మమ్మల్ని క్షమించండి.
మీరిద్దరూ నా ఫీలింగ్స్తో ఆడుకున్నారు. నేను ఇంక ఇక్కడ ఉండలేను. ఎలాగైనా సరే నా బిడ్డకి పెళ్లి కూతుర్ని వెతకడానికైనా వెళ్ళాలి కదా.
సాగర్ వాళ్ళమ్మ మాట విని రీనా తను తను ఆపుకోలేకపోతుంది. ఇలా అంటుంది.
అత్తయ్య, నాకు మీ ఇంటి కోడలు అవ్వడానికి అర్హత లేదా?
రీనా మాట విని సాగర్ కంగారు పడతారు. సాగర్ వాళ్ళ అమ్మకు కూడా ఏం అర్థం కాదు. తను ఇలా అంటుంది.
నాకేం అర్థం కావట్లేదు. నువ్వేం చెప్పాలనుకుంటున్నావు రీనా?
అత్తయ్య, నేను సాగర్ని చాలా ప్రేమిస్తున్నాను. అలాగే మిమ్మల్ని కూడా నా సొంత అత్తగారు అనుకొని భావిస్తున్నాను. అందుకే మీరు చెప్పింది విని నన్ను నేను ఆపుకోలేక నిజం మొత్తం చెప్పేశాను.
రీనా మాటలు విని సాగర్ వాళ్ళ అమ్మకి కంట్లో నీళ్లు తిరుగుతాయి. అదేవిధంగా రీనాని సాగర్ని దగ్గరికి తీసుకొని హత్తుకుంటుంది.
నా ఇంటి కోడలు కేవలం రీనానే అవ్వగలుగుతుంది. మీ ఇద్దరి పెళ్లికి ఇప్పుడే తేదీ నిశ్చయిస్తాను. కి- ఒక్కసారి మీ అమ్మ నాన్నలతో మాట్లాడి.
రీనా వాళ్ళ తల్లిదండ్రులు కూడా అదే రోజు ఫ్లాట్కి వస్తారు. వాళ్ళిద్దరి పెళ్ళి నిశ్చయిస్తారు. అదే రోజు రీనా కాంట్రాక్ట్ని కూడా చింపేస్తుంది.
ఇప్పుడు నేను నిజమైన కోడలు అవ్వగలుగుతాను. ఇప్పటి వరకు కేవలం నేను కాంట్రాక్ట్ కోడల్ని మాత్రమే.